మనకు తెలియని పాతతరం నటులు, కథానాయకుల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. 1930, 1950 మధ్యలో తెలుగు సినిమాల్లో నటించినటువంటి నటీ నటులు, కథానాయకుల్లో కొందరి గురించి వాళ్ళని మీకు పరిచయం చేయబోతున్నాం. మనకు తెలియని
పగటి వేషం వేధవా, సిగ్గు శర లేదట్రా నీకు? నువ్వు రంగేసుకొని తైతక్కలాడుతుంటే నేను వచ్చి చూడాలి. ఏడ్చావు పో, దగులు బాజీ వేధవా. ఎక్కడా పలకమేమే?
ఏమిటి?
స్వాముల వారికి ఈనాడు ఇక్కడే భిక్ష జరిగించవలసి వచ్చింది.
ఇంకే?
సూరపరాజు గారి ఇంట్లో అనుకుంటే అమాంతంగా వారికి సూతకం వచ్చింది. తప్పింది కాదు.
Balijepalli Lakshmikantam గుంటూరు జిల్లా బాపట్లలో జన్మించిన బలిజేపల్లి లక్ష్మీకాంతం స్వాతంత్ర సమరయోధుడు, అవధాని, నాటక రచయిత, రంగస్థల మరియు సినిమా నటుడు కూడా. వీరు రచించిన నాటకాల్లో హరిశ్చంద్ర చాలా ప్రసిద్ధి చెందినది. తర్వాత కాలంలో చిత్తజల్లు పుల్లయ్య గారి ప్రోత్సాహంతో చిత్ర పరిశ్రమలో ప్రవేశించి అనేక చిత్రాలకు కథలు, సంభాషణలు, పాటలు రాసి కొన్ని పాత్రలు కూడా ధరించి ప్రఖ్యాతి వహించారు. ఈయన మొత్తము 16 చిత్రాలకు మాటలు, పాటలు రాశారు. అందులో 11 సినిమాల్లో తాను స్వయంగా నటించాడు కూడా. ఇతని చిత్రాల్లో మనకు ప్రస్తుతం యూట్యూబ్లో అందుబాటులో ఉన్నటువంటి చిత్రం 1939లో వచ్చిన మళ్ళీ పెళ్లి.